Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం కోడలిపై అత్తగారు గృహహింస చట్టం కింద కేసు ఫైల్ చేయవచ్చా అనే దాని మీద ఈరోజు మనం చర్చించబోతున్నాం. మిత్రులందరూ దయచేసి Law Social Media ఉందో దానికి సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. దీని గురించి పది మందికి షేర్ చేయడం ద్వారా లీగల్ పరమైనటువంటి అంశాలు వారందరికీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. దయచేసి మిత్రులందరూ కూడా ఈ Law Social Media ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈరోజు అంశాన్ని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే కోడలు చేసేటటువంటి దాష్టికాలు ఈరోజు చాలా ఎక్కువ స్థాయిలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ వయసు పైబడినటువంటి భారంతో ఉండేటటువంటి అత్తలు బయటికి చెప్పుకోలేనటువంటి స్థితుల్లో ఎంతో ఒక దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనాన్ని సాగిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్ని ఈరోజు మనం కనుక ఒకసారి గమనించినట్టయితే గృహహింస చట్టం కింద ఇప్పటి వరకు కూడా అత్తలు లేదా అత్తమామ భర్తలు సంబంధించినటువంటి వారు తనకి ఇబ్బంది పెట్టారని చెప్పి ఫైల్ చేసేటటువంటి కోడళ్ళని ఎంతవరకు చూసాం. కానీ కొన్ని రకాలైనటువంటి మార్పులు ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్నప్పుడు ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి కేసుకు కనుక మనం ఒక్కసారి కనుక పరిగణలో తీసుకున్నప్పుడు అహ్మదాబాద్కు సంబంధించినటువంటి కేసులో ఈ మధ్యకాలంలో కోడలు అత్తపైన చేసినటువంటి దాష్టికాన్ని కోర్టు చాలా సీరియస్గా పరిగణించింది. దీన్ని తీసుకున్నటువంటి ధర్మ సర్వోన్నత న్యాయస్థానం ఎవరైతే ఈమెపై దాష్టికాన్ని ప్రయో ప్రయోగించారో అలాంటి వ్యక్తిపై కేసుల్ని నమోదు చేయవలసిందిగా సర్వోన్నత న్యాయస్థానం కింద ఉండేటటువంటి పోలీస్ వ్యవస్థని కోరింది. అత్తలు కూడా ఆడవారు అనే విషయాన్ని విస్మయానికి గురి చేసేటటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి సమాజంలో. కారణం, కోడళ్ళు వారు విచ్చలవిడితనంగా అత్తలపై దాష్టికాన్ని ప్రయోగించడం, ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితుల్లో భోజనాలు పెట్టకుండా తిండి ఆహార పదార్థాలు సమకూర్చాల్సినటువంటి వ్యవస్థల్లో బ తన కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ కుమారుల తలుక ఆదరణ లేక ఈరోజు ఎంతోమంది తల్లులు కోడళ్ళ తలుక దాష్టికాలకి ఈరోజు ఇబ్బంది పడుతూ ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్ న్యాయస్థానాన్ని ఒకసారి కనుక మనం ఇచ్చినటువంటి తీర్పును కనుక ఒకసారి గమనించినట్టయితే కోడలు కోడలకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా ఆమెకు సంబంధించినటువంటి అన్నదమ్ములు కానీ, లేదు సొంత ఎవరైతే అత్తగారికి సంబంధించినటువంటి కొడుకు ఈమె తలుక భర్తని కూడా పార్టీగా చేర్చమని చెప్పి అలహాబాద్ న్యాయస్థానం చెప్పడం ఇందులో కొసమెరుపు. కారణం, కొడుకు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు వదిలేయడం వల్ల కోడలు ఈ రకమైనటువంటి యాజమాయిషి ప్రదర్శించడం, అదేవిధంగా చట్టం తనకేం చేస్తుందిలే అన్నటువంటి ఒక విచక్షణ లేకపోవడం వల్ల ఈ ర ఈరోజు ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆడవారిని గౌరవించాల్సినటువంటి ఈ ఈ భారతదేశంలో ఒక మహిళ తన తోటి మహిళని ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అనేది ఒకసారి గమనించినట్టయితే, దానికి అందరూ సమానమే అన్నటువంటి ఒక భావన ఈరోజు తెలుసుకోకపోవడం వల్ల గృహ నిర్బంధాలకు గురి చేయడం, గృహ నిర్బంధాలకు గురి చేసినటువంటి వ్యవస్థ ఈరోజు భారతదేశంలో పెరిగిపోతుండడం చాలా బాధాకరాన్ని కలిగిస్తుంది. ఇంతేకాకుండా ఎంతోమంది నిరాదరణకు గురైనటువంటి అత్తలు ఈరోజు ఓల్డేజ్ హోముల్లో తలదాచుకుంటూ తమ జీవనాన్ని సాగిస్తూ చివరికి అక్కడే ఎవరూ లేని పరిస్థితుల్లో మరణాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంతమందితో అత్త మామ కలిసి ఉండాలనేటటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా కోడలు తనకు నచ్చినటువంటి వ్యవహార శైలుల ధోరణిలో ఉండడం, అదేవిధంగా తన మనవలు మనవరాళ్ళతో ఆడ ఆడనివ్వకుండా, అదేవిధంగా తన భర్తనికి దూరం చేసి ఎంతో మానసిక క్షోభకు గురి చేస్తూ సరైనటువంటి తిండి వసతి కల్పించకుండా ఈరోజు చీకటి గదుల్లో వారి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు. అలాంటి వారికి ఈ వీడియో ఒక మేలుకొలుపు కావాలని చెప్పి, ఇకపైన అత్తని కూడా ఒక తల్లిలాగా చూసుకోవాలని చెప్పి, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీకు కూడా అత్తలకు కూడా ఒక చట్టాలు ఉన్నాయి, చట్టాల ద్వారా మీరు ముందుకు రావాలని చెప్పి అత్త కోడళ్ళపై ఈ రకమైన దాష్టికాన్ని ప్రదర్శించే కోడళ్ళపై కేసులు ఫైల్ చేసేటటువంటి అధికారం మీకు ఉంది. కాబట్టి మీరు మీకు బయటికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు వన్ జీరో జీరోకి ఫోన్ చేయడం ద్వారా పోలీసు వారు మీ దగ్గరికి రావడం, అదేవిధంగా మీకోసం ఎల్లవేళలా ఎప్పుడూ రక్షణ కోసం ఉండేటటువంటి ఉమెన్ సంబంధించినటువంటి వెల్ఫేర్ ఎన్జిఓస్ చాలా ఉన్నాయి, వాటిని మీరు కాంటాక్ట్ అవ్వడం, అదేవిధంగా మీకు ఇంకా ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితుల్లో మీరు ఈ రకమైనటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సంస్థలు ఈరోజు మీకు వెల్ఫేర్ సంస్థలు ఉన్నాయి, వాటిని కూడా మీరు అప్రోచ్ అయ్యి వారి ద్వారా మీరు ఈ ఉపశమనం పొందాల్సినటువంటి అవసరం ఉంది. కోడళ్ళపై కేసులు పెట్టేటటువంటి పరిస్థితులు కూడా మీరు తీసుకోవాలని చెప్పి, ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు సుఖమైనటువంటి ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించగలరని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.